అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ సత్య షాపింగ్ మాల్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎంచేతనంటే మన నర్సీపట్నం ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ. ఎందుకన్నానండి ఈ మాట, పక్కనేమో పాడేరు, అరకు వ్యాలీకి దగ్గర టూరిజం ప్లేస్ డెవలప్ అవుతుంది లంబసింగిలో. ఇవన్నీ డెవలప్ అయితే లంబసింగి కోసం టూరిస్టులు మన రాష్ట్రం కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అంచేత ఈ సిటీకి ఒక ఇంపార్టెన్స్ వస్తుంది రాబో రోజుల్లో. రెండవది ఏంటంటే మన మాకవరపాలెం మండలంలో మంచి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇప్పటికే 2 వచ్చాయి, ఇంకా 4-5 ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి ఉంది. ఆ ఇండస్ట్రీస్ వస్తే మాకు అనకాపల్లి కంటే విశాఖపట్నం తర్వాత నెక్స్ట్ డెవలప్ అయ్యే సిటీ ఏదో టౌన్ ఏదో ఉందంటే నర్సీపట్నం. విశాఖపట్నం తర్వాత మళ్ళీ నర్సీపట్నం ఇంకా గ్రోత్ వస్తుంది. రాబోయే రోజుల్లో కాలేజీలు వస్తున్నాయి, ఇప్పటికే కాలేజీలు ఉన్నాయి, టూరిస్టులు వస్తున్నారు. ఇక్కడ చాలా అవసరాలు ఉన్నాయి. ఇటువంటి షాప్స్ కానీ, హోటల్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ పార్క్స్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి షాప్స్ చాలా అవసరం ఉంది నర్సీపట్నంలో. అంచేత మన పెద్దలు అంతా కలిసి ఇక్కడ ఈ షాపుని ఏర్పాటు చేయడం నాకు ఆనందంగా ఉంది. యాక్చువల్గా నాకు ఈరోజు విజయవాడలో మీటింగ్ ఉంది, అయినప్పటికీ కూడా రాత్రి రాత్రి కారులో వచ్చి మళ్ళీ షాప్ ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు నాకు విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా ఈ కుటుంబానికి, మా కుటుంబానికి ఒక అటాచ్మెంట్, ఆ అటాచ్మెంట్ కలకాలం ఉండాలని, ఆ కుటుంబం దేవుడి దయ వల్ల అభివృద్ధి చెందాలని, ఈ వ్యాపారం ఉన్నత స్థాయికి వెళ్తుంది వెళ్ళాలని కోరుకున్నాను. ఈ కుటుంబానికి ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆ దేవుడి తాలూకు బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే రాబోయే రోజుల్లో నర్సీపట్నం అభివృద్ధి చెందాలని, మన పిల్లలందరికీ ఉపాధి కలగాలని, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్గా నర్సీపట్నం సెంటర్ డెవలప్ అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ thank you అండి, thank you.